నమస్తే అండి, నేను రజా. వైసీపీ వాళ్ళకి అర్నబ్ గోస్వామి దేవుళ్ళ కనిపిస్తున్నాడు. నిజం చెప్తున్నా, ఇదైతే వాస్తవం. ఎందుకంటే ఏదో టీడీపీ పార్టీని ఏదో విపరీతంగా డ్యామేజ్ చేసేసినాడు, ఎమ్మెల్యేని ఏకిపారేస్తూ ఉన్నాడు, మన ఎంపీ గారిని ఏకిపారేస్తూ ఉన్నాడు, ఎవరిని కేంద్ర మంత్రి అయినటువంటి రామ్మోహన్ గారిని ఏకిపారేస్తూ ఉన్నాడు, who is Nara Lokesh అంటా ఉన్నాడు, Chandrababu Naidu గారిని టార్గెట్ చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి టీడీపీ పార్టీ మొత్తాన్ని కూడా ఏకిపారేసినటువంటి పరిస్థితి అన్నట్టుగా ఒక రకంగా సంతోషంలో ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఒక రకమైన తాత్కాలిక ఉపశమనం అయితే వీళ్ళకి వచ్చింది. ఎందుకంటే ఇంతకాలం టీడీపీని టార్గెట్ చేయడానికి పెద్ద ఎవరు దొరకట్లేదు. రెండోది ఏంటంటే నేషనల్ మీడియాలో ఇలా హైలైట్ అవడం అనేది టీడీపీకి కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు ఆయన తప్పు లేదు, రామ్మోహన్ నాయుడు గారు తప్పు లేదు, టీడీపీ పార్టీకి తప్పు లేదు, సంబంధమే లేదు. అయినప్పటికీ కూడా టీడీపీ పరువు పోయింది అంటూ కొంతమంది న్యూట్రల్ ముసుగులో ఉన్నటువంటి కొంతమంది విశ్లేషకులు అయితే వచ్చేసి వీడియోలు చేసినారనమాట. టీడీపీ లాస్ట్ డిగ్నిటీ అని చెప్పేసి వీడియోలు చేయడం అయితే జరిగింది. అసలు నిజంగా టీడీపీ పార్టీ డిగ్నిటీ లాస్ అయింది అనేది నేను ఈ వీడియోలో మాట్లాడాలనుకుంటున్నాను. ఒకటి, టీడీపీ పార్టీ డిగ్నిటీ లాస్ అయిందా, కూటమి ప్రభుత్వం డిగ్నిటీ లాస్ అయిందా అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ప్రభుత్వం నడుపుతోంది BJP, NDA alliance. Okay, Rammohan Naidu గారు ఏదో స్వయంగా నిర్ణయాలు తీసుకునేంత అక్కడ కథ నడవదు. ఏదైనా సరే మంత్రివర్గ అన్నీ కూడా చర్చలు చేసిన తర్వాత ఏ నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. దీని ప్రత్యక్ష ఉదాహరణ నేను కేంద్ర రాజకీయాల దాకా పోను, కానీ మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా కానీ మంత్రులందరితో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసి ఆ తర్వాత నిర్ణయాలు తీసుకొని దానికి సంబంధించి ఒక రాజముద్ర వేయడం అయితే జరిగింది. ఓకే, ఇప్పుడు దీంట్లో ఒక్కళ్ళని బ్లేమ్ చేసి దాని మీద ఏదో పబ్బం గడుపుకునేటటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో అది సమంజసం కూడా కాదు. రామ్మోహన్ నాయుడు గారు తప్పు చేశారు, తప్పు చేయలేదు. ఆ విషయం మీడియాకు తెలుసా? తెలుసు. కానీ ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? టార్గెట్ చేయాలి కాబట్టి, అతనికి ఉన్నటువంటి క్రేజ్ని తగ్గించాలి కాబట్టి, అతనికి ఉన్నటువంటి గ్రాఫ్ని పడేయాలి కాబట్టి. టీడీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకుల్లో ఒక మంచి గ్రాఫ్ ఉన్నటువంటి నాయకుడు, అందరి దగ్గర ఒక మంచి పేరు ఉన్నటువంటి నాయకుడు రామ్మోహన్ గారు. తగ్గించాలి కాబట్టి. అద్భుతమైన భాషా ప్రావీణ్యం ఉన్నటువంటి వ్యక్తి, చాలా చక్కగా పనులు చేయగలిగినటువంటి వ్యక్తి. ఆంధ్ర రాష్ట్రానికి అనేక మార్గాల ద్వారా ఈ రోజున మన రాష్ట్రంలో ఎయిర్పోర్ట్లు చాలా త్వరితగతిన పనులు పూర్తి చేసుకుంటున్నాయి అంటే దానికి కారణం రామ్మోహన్ నాయుడు గారు కూడా అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. దొరికినాడు కదా రామ్మోహన్ నాయుడు నేసుకుందాం కదా అంటే కుదరదు. ఈరోజు గన్నవరంలో జరుగుతున్నటువంటి ఎయిర్పోర్ట్ కావచ్చు, అదేవిధంగా వైజాగ్లో జరుగుతున్నటువంటి ఎయిర్పోర్ట్ కావచ్చు, అనేక ఎయిర్పోర్ట్లని పై చాలా యుద్ధ ప్రాతిపదికన ఈ రోజున చేస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తిని పట్టుకొని తన తప్పు ఏమైనా ఉందా? మొత్తం కేంద్ర మంత్రివర్గం అంతా కూడా వాళ్ళు తీసుకున్న తర్వాత, డీజీసీఏ నిర్ణయాలు తీసుకున్న తర్వాతే అవి బయటకు వస్తాయి అన్నమాట. ఏవియేషన్ మినిస్టర్ ఏంటంటే దీనికి సంబంధించి కూర్చుంటాడు, ఇక్కడ ఏదైనా జరుగుతుందా ఏదని. ఇండిగో అనే దానికి కావచ్చు, స్పైస్ జెట్ కావచ్చు, తర్వాత ఎయిర్ ఇండియా కావచ్చు, ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ కావచ్చు, స్కైవేస్ కావచ్చు, ఏ విమానయాన సంస్థకైనా సరే ఒక టైం పీరియడ్ అనేది పెట్టి ఈ టైంలోగా మీకున్నటువంటి ప్లేన్స్కి గాను ఫ్లైట్స్కి గాను ఇంతమంది సిబ్బంది మీకు ఉండాలి అని చెప్పేసి గవర్నమెంట్ ఒక రూల్ తీసుకొచ్చి ఆ రూల్ని ఇంప్లిమెంట్ చేయడం కోసం వాళ్ళకు కొంత సమయం ఇచ్చి, ఆ సమయం ఇచ్చిన తర్వాత ఒక గ్రేస్ పీరియడ్ లాంటిది పెట్టి ఒక నెల రోజుల పాటు ఈ సమయంలో ఏదైతే వాళ్ళు రూల్స్ పెట్టారో ఆ రూల్స్కి సంబంధించినటువంటి పనంతా కూడా జరిగితే ఈ రోజు ఏం చేసినారు, ఇండిగో వాళ్ళు ఇంటర్నల్గా చేసినటువంటి దరిద్రపు కొట్టు పని కారణంగా ఇది జరిగితే ఇది రామ్మోహన్ నాయుడు గారి మీద వేసినారు. అంటే మీకు ఇంకా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, మనం చిన్నప్పుడు స్కూల్లో క్వార్టర్లీ, హాఫ్ ఇయర్లీ, తర్వాత ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతాయి కదా. ఈ ఫైనల్ ఎగ్జామ్కి జరిగే ముందు కూడా ప్రీ ఫైనల్స్ అని చెప్పేసి ఒకటి జరుగుతాయి. అంటే అది ఫైనల్ కాదు, ప్రీ ఫైనల్ ఎగ్జామ్ కంటే ఒక 2 వారాలు 3 వారాల ముందు ఈ ప్రీ ఫైనల్స్ చేయడం అయితే జరిగింది. అలాగే ఈ డిజిసిఏ మన ఏవియేషన్ మినిస్ట్రీ ఏదైతే ఉందో వీళ్ళకి ఒక టైం ఇచ్చినారు, half year, quarterly, half yearly లాగా పెట్టినారు. బాబు ఈ 3 నెలల్లో 6 నెలల్లో ఇది చెయ్యాలి. తర్వాత ప్రీ ఫైనల్స్ లాంటివి కూడా పెట్టినారు. ఎప్పుడు పెట్టినారు? 2024లో మీరు స్టార్ట్ చేసి పైలట్స్ అందరినీ కూడా రిక్రూట్ చేసుకోండి, పైలట్స్ అందరినీ కూడా ఇబ్బంది పెట్టొద్దు, సంవత్సరానికి 1000 గంటలు మాత్రం వాళ్ళు నడపాలి, రోజుకి ఇన్ని గంటలు మాత్రం వాళ్ళు నడపాలి, ఇంత క్రూ మెంబర్స్ ఉండాలి, వాళ్ళు నిద్రపోవడానికి వీల్లేదు, 12 గంటలు వాళ్ళకి రెస్ట్ ఉండాలి అని చెప్పేసి వాళ్ళంతా కూడా పెడితే ఇవన్నీ కూడా గత 2024 నుంచి 2025 డిసెంబరు వచ్చింది కదా, 2024 నుంచి రివ్యూలు చేసుకుంటా వస్తే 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 అన్ని ఫ్లైట్స్కి సంబంధించి ఏవియేషన్ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేసుకుంటా, ఇప్పుడు ఎయిర్ ఇండియా కావచ్చు, మరొకటి కావచ్చు, ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ కావచ్చు, ఇవన్నీ కూడా చేసుకుంటా వస్తే కేవలం ఇండిగో మాత్రమే చేయలేదు. సరే, చెయ్యిందేదో ముందు చెప్పాలా? చెప్పలేదు. ఎప్పుడు చెప్పింది? నవంబర్ 1 నుంచి డిసెంబర్ 1 వరకు కూడా ఒక మాక్ ట్రయల్స్ లాంటివి చేసినారు. అంటే ప్రీ ఫైనల్స్ రాసినారు. మనం ఇలాంటి నిర్ణయం తీసుకున్నాం కదా, మీరు ఎంతకాలం చేసుకొచ్చారు కదా, ఇప్పుడు ప్రీ ఫైనల్స్ చేద్దాం, తర్వాత ఫైనల్స్ స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి నవంబర్ 1 నుంచి డిసెంబర్ 1 వరకు చేస్తే డిసెంబర్ 1 తర్వాత కంప్లీట్గా అమల్లోకి వచ్చిన తర్వాత సడన్గా చూస్తే ఇండిగో విమానాలు మొత్తం కూడా ఆపేసినారు. ఇది ఆ రోజు జరిగింది. దీంతో దీన్ని అడ్డం పెట్టుకొని అర్నబ్ గోస్వామి వచ్చేసి ఇండిగో సంస్థను టార్గెట్ చేయాల, ఇండిగో ప్రతినిధులను టార్గెట్ చేయాల, ఇండిగో ఉద్యోగులను టార్గెట్ చేయాల, ఇండిగో వ్యాపారవేత్తలను టార్గెట్ చేయాల, ఏవియేషన్ సంస్థలను టార్గెట్ చేయాల, కేవలం రామ్మోహన్ నాయుడు గారిని మాత్రమే టార్గెట్ చేసినాడు. ఆయన నిన్న మాట్లాడినటువంటి పార్లమెంట్లో అనుకుంటా మాట్లాడాడు. మిగిలిన ఏవియేషన్ కంపెనీలన్నీ కూడా రూల్స్కి తగినట్టుగా వాటిని వాటిని మార్చుకుని ముందుకెళ్తే ఇండిగో సంస్థ మాత్రమే వాళ్ళ ఇంటర్నల్ ఇష్యూస్ కారణంగా ఈ విధంగా చేసిందని చెప్పేసి తేల్చి చెప్పినాడు. ఇప్పుడు చెప్పండి, టీడీపీ పరువు పోయిందా? రామ్మోహన్ నాయుడు గారి పరువు పోయిందా? ఏవియేషన్ మినిస్ట్రీ పరువు పోయిందా? లేదంటే దేశం పరువు పోయిందా? ఎవరు చేసినారు? ఇండిగో సంస్థ చేసినటువంటి తప్పిదానికి ఈ రోజున ఏవియేషన్ మినిస్టర్ గారు ఇన్ని మాటలు పడాలా? ఒక్క అవినీతి మచ్చలేనటువంటి వ్యక్తి ఇన్ని మాటలు పడాలా? నేను వకాల్తా పుచ్చుకొని మాట్లాడాల్సినంత అవసరం లేదు, గ్రౌండ్ రియాలిటీ మాట్లాడదాం. ఈరోజు మన రాష్ట్రం డెవలప్ అవుతుంది, రేపొద్దున అమరావతిలో ఎయిర్పోర్ట్ వస్తూ ఉంది, చుట్టుపక్కల మనకి కావాల్సిన చిన్న చిన్న ప్రాంతాలకు కూడా ఎయిర్పోర్ట్లు తెప్పిస్తున్నాడు. అలాంటి వ్యక్తిని మనం టార్గెట్ చేద్దామా? నాకు కొంచెం అనిపించింది, అందుకోసం అని చెప్పేసి నేను మాట్లాడుతున్నా. టీడీపీ పరువు పోయిందని ఏకంగా కొన్ని ఛానల్స్లో కావచ్చు, కొంతమంది వ్యక్తులు కావచ్చు, సోషల్ మీడియాలో విచ్చలవిడిగా సర్క్యులేట్ చేయడం అయితే జరుగుతుంది. చాలా దారుణంగా సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. ఇంత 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 దారుణం అవసరమా? మనోడు పైకెళ్ళి ఒక స్థాయికి ఎదిగి ఇంత చేస్తూ ఉంటే, మన రాష్ట్రానికి అభివృద్ధి చేస్తూ ఉంటే అదొక కాన్సెప్ట్. ఇంకా అర్నబ్ గోస్వామి వచ్చేసి రామ్మోహన్ నాయుడు గారు ఇండిగో సంస్థ దగ్గర నుంచి గిఫ్ట్లు పట్టుకున్నాడు అంటే డబ్బులు తీసుకున్నాడనో లేకపోతే ఇంకేదో మార్గాల ద్వారా ఏదో అందుకున్నాడు. ఆ గిఫ్ట్లు అంటే చిన్న చిన్న గిఫ్ట్లు కాదండి, ఏదో మనం ఇచ్చినట్టు టెడ్డీ బేరో అయ్యో అయ్యో కాదు, కాస్ట్లీయెస్ట్ వాచ్లు, కాస్ట్లీయెస్ట్ కార్లు, ఇలాంటి గిఫ్ట్లు ఉంటాయి అన్నమాట. అక్కడ ఏదో సినిమాలు చూస్తాం కదా, కాస్ట్లీయెస్ట్ ఏదే సోఫాలు ఇలాంటివి ఉంటాయి అన్నమాట. ఆయన అలాంటి తీసుకునేటటువంటి తత్వం కలిగినటువంటి వ్యక్తి కూడా కాదు. ఆయన తీసుకున్నాడేమో గిఫ్ట్లు తీసుకున్నాడు అని చెప్పేసి మెన్షన్ చేసినాడు. అప్పుడు ఆ డిబేట్లో ఉన్నటువంటి పట్టాభి గారు చాలా తీవ్రమైన స్థాయిలో అర్నబ్ గోస్వామి గురించి మాట్లాడితే, నువ్వు ఎలా అంటావు, నీ దగ్గర ఏముందని చెప్పేసి నువ్వు మాట్లాడుతావు అని చెప్పేసి అడిగితే ఆయన మీద ఎక్కేసి దీన్ని అటు తిప్పి ఇటు తిప్పి ప్రజల్ని పట్టాభి గారు అవమానిస్తున్నారు, ఏవియేషన్ మినిస్టర్ అవమానిస్తున్నాడు, టీడీపీ పార్టీ కంటే ప్రజలంటే ఇంత లోకు అనే విధంగా దాన్ని టిల్ చేసినాడు, ఇలా చేసినాడు మళ్ళీ. సో ఇలాగా టీడీపీ పార్టీని కూడా ఇక్కడ ఏదో డ్యామేజ్ చేయాలన్నట్లుగా చేసినాడు. దాంతో ఏం చేసింది టీడీపీ పార్టీ? బాయ్కాట్ చేసింది. ఏం చేసింది? ఎప్పుడు రెగ్యులర్గా ఆయన డిబేట్కి పోతూ ఉంటారు. మన రెడ్డి గారు కావచ్చు, నిన్న మన పట్టాభి గారు కావచ్చు, ఆ తర్వాత ఇంకొక మేడం గారు కూడా ఉన్నారు, సో ఆమె కూడా కావచ్చు, వీళ్ళంతా కూడా వెళ్ళడం అయితే జరిగింది. వీళ్ళు ఆపేసినారు. నిన్న ఎంటీ చైర్ పెట్టి దాన్ని చూపిస్తా టీడీపీ పార్టీ వాళ్ళు భయపడి పారిపోయారు. మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టాలన్నా మేము పడం, మిమ్మల్ని ఎవడ ఇబ్బంది పెడుతున్నాడు, మీరు కదా ఇబ్బంది పెట్టింది. ఇండిగో సంస్థ చేసినటువంటి పనికి ఏవియేషన్ మినిస్టర్ నిందించి, ఒకవేళ ఆయన తప్పు చేశాడు అనుకోండి, అన్ని ఏవియేషన్ సంస్థలన్నీ కూడా రావాలి కదా అండర్లోకి, అన్ని ఏవియేషన్ సంస్థలన్నీ కూడా క్రాష్ అవ్వాలి కదా. మరి ఇండిగో ఒక్కటి ఎందుకు క్రాష్ అయింది? తప్పు ఇండిగోలో ఉందా, రామ్మోహన్ నాయుడు గారిలో ఉందా? ఈ మాత్రం కూడా చూసే జర్నలిజం ఇక్కడ లేదనమాట. దొరికినాడు వేసుకోవాలి, దొరికినాడు డ్యాగ్ చేయాలి, దొరికినాడు రోడ్డుకు లాగాలి. టీడీపీని బద్నాం చేయడానికి ఎవడో కనిపించట్లేదు ఈ మధ్యకాలంలో. నేను మళ్ళీ చెప్తున్నా, టీడీపీ పార్టీకి ఇప్పుడు నేను వకాల్తా పుచ్చుకొని చేయాల్సినంత అవసరం అయితే నాకు లేదు. కానీ నిజం మాట్లాడదాం, నిజం మాట్లాడదాం. ఏవియేషన్ ఇక్కడ అసలు ఏం జరిగింది, ఏం జరుగుతూ ఉంది, ఎలా జరుగుతూ ఉందని చెప్పేసి మాట్లాడదాం. నిజం మాట్లాడుకుంటే ఒక్కొక్కటి నొప్పి వస్తే ఏం చేస్తాం, టీడీపీ పరువు పోయిందంటే నేషనల్ మీడియాలో అని చెప్పేసి సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. సరే, పోయిందో పోలేదు అనేది కాలం చెప్తా ఉంటుంది. అర్నబ్ గోస్వామి ఎంతకాలం రెచ్చిపోతారో చూద్దాం ఉందాం. అన్నిటికీ కూడా గట్టిగా సమాధానం అయితే వస్తుంది అనమాట. ఇంకొకటి కూడా వినపడతా ఉంది, అర్నబ్ గోస్వామి ఫోన్ చేసినట్ట రామ్మోహన్ నాయుడు గారికి, రామ్మోహన్ నాయుడు గారు ఫోన్ లిఫ్ట్ చేయలేదంట. అది కూడా కాక ఆ టైంలోనే వేరే CN18 news ఛానల్కి, CN news 18 news ఛానల్కి ఆయన ఏదో చిన్న వీడియో బయట ఇచ్చినాడంట, అది బయటకు వచ్చిందంట, దాంతో గట్టిగా. సో ఇదనమాట గ్రౌండ్ రియాలిటీ.